ఇప్పుడు సామెతలు మూడు ఐదు నుంచి ఏడు వరకు చూద్దాం. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మిక ఉంచుము. చూడండి, ఎన్నో వచనాల్లో మనసుని గురించి చెప్పబడి ఉంది. అయితే ఏదో ఒక కారణంతో మనం దాన్ని చూడం. ఎంతమంది దేవుణ్ణి నమ్ముతున్నామనుకుని ఎప్పుడు చింతిస్తుంటారు? అయితే వాళ్ళు పూర్ణ హృదయంతో దేవుణ్ణి నమ్మడం లేదు. దేవుణ్ణి నమ్మాలని అనుకుంటారు. బహుశా చాలా ఏళ్ళు నేను దేవుణ్ణి నమ్మాలనుకున్నా, నమ్ముతున్నానని అనుకోవాలనుకున్నాను. అయితే నా కళ్ళని తెరిపించింది నేను చింతిస్తున్నానంత వరకు ఆతురత ఉండి ప్రతిదీ తెలుసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటే నిజంగా పూర్తిగా దేవుడిని నమ్మడం లేదు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచము. ఇప్పుడు దాని అర్థం ఏమిటి? ఊరికే కూర్చుని మీ మనస్సుని మీ సమస్యల చుట్టూ చుట్టూ తిరగనివ్వకండి. ఏం జరుగుతుందో, మీరేం చేయాలో అని తెలుసుకోవడానికి ట్రై చేస్తూ. ఎందుకు దేవా, ఎందుకు? నాకు అసలు ఎప్పుడు దేవా, ఎప్పుడు? నాకు అసలు అర్థం కావడం లేదు దేవా, ఇలా నాకెందుకు జరుగుతుందో. దేవుని విశ్వాసంతో అడగండి. నేను ఇక్కడ ఏదైనా చూడాలని నువ్వు అనుకుంటే చూపించు. నేను చూడ్డానికి సిద్ధంగా లేనిది ఏదైనా ఉంటే నాకు అది చూపించుకు. సమస్య ఉన్నప్పుడు మనం ఒకటి చేయగలం, అదే ప్రార్థించి దేవుణ్ణి నమ్మడం. ప్రార్థించి దేవుణ్ణి నమ్మడం. ఇప్పుడు నాకు తెలుసు అది చేయడం కంటే చెప్పడం ఈజీ అని. ఎన్నో ఏళ్ళు డేవ్ చెప్పారు, నీ భారాన్ని ఆయన మీద వేసి దేవుణ్ణి నమ్మవెందుకు? నీ భారాన్ని ఆయన మీద వేసి ఆయన్ని నమ్మొచ్చుగా. నాకు అలా ఉండేది అయితే చేయలేను. ఎందుకంటే ఏం బోధించబోతున్నానో నాకే అర్థం కాలేదు. కొంతమందికి కొందరికంటే వేరే కొందరికి ఈజీగా ఉంటుంది. అయితే మనలో ఎక్కువ మందికి అది పెద్ద సవాలుగానే ఉంటుంది. తర్వాత వచనం చెప్తుంది, నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును. తరువాత వచనం నిజంగా నాకెంతో ఇష్టం. నేను జ్ఞాని కదా అని నీవనుకోవద్దు. తెలుసా, జీవితాలు నడిపించేంత తెలివి మనకు లేదు. ఇన్సల్ట్ చేయడం లేదు, అయితే లేదు మనకు. ఈ పరిచర్యను కొనసాగించేంత తెలివి నాకు లేదు. మొన్న ఒక రోజున గుర్తించాను, బైబిల్ చెప్తుంది దేవుడు ప్రపంచంలోని ప్రతిదాన్ని ఆయన వాక్యపు శక్తితో ఉంచుతాడని. దాని గురించి ఆలోచించండి. ప్రపంచంలో అంతా కూడా క్రమంగా దాని చోట్ల అది ఉంది అంటే దేవుడు అలా ఉండమని చెప్పినందునే.
కనుక దాని గురించి ఇలా అనుకున్నాను, ఓకే, ఒకవేళ ఇదే దేవుడైతే ఒక్క సెకండ్, ఇప్పుడు మా పరిచర్యలోని ప్రతిదీ, నాకు కావలసిన బోధనంతా, బోధించాల్సినదంతా, అలాగే టీవీ, రేడియో, డబ్బు, ఇంకా డబ్బు, మాకు కావాల్సిన ఎంప్లాయీలందరూ ఫలానా ఫలానా ఫలానా, ప్రపంచవ్యాప్తంగా పద్దెనిమిది ఆఫీసులు, ఎనిమిది మంది ఎంప్లాయీలు, బిల్డింగ్లు, ఫలానా అది. దేవుడు కానీ ఒకవేళ బుక్ అయితే అయితే అంతా చిన్న భిన్నమే. మాలో ఎవరైనా దాన్ని పైకి లేపి ఉంచగలిగే, దాన్ని నడిపే తెలివి ఎవరికుంది? అయితే ఎల్లప్పుడూ మేము ఒత్తిడిలో ఉండకుండా, ఒత్తిడితో కలిగే ఆరోగ్య సమస్యలేవి రాకుండా ఉండేలా ఒక మార్గాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు, కేవలం ఆయన్ని నమ్మడంతో. హెబ్రీ నాలుగు మూడు పది. కాగా జగత్ పునాది వేయబడినప్పుడే ఆయన కార్యములన్నీయూ సంపూర్తి అయి ఉన్నను ఈ విశ్రాంతిని గూర్చి నేను కోపముతో ప్రమాణము చేసినట్టు వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరు అని ఆయన చెప్పిన మాట అనుసరించి విశ్వాసులమైన మనము ఆ విశ్రాంతిలో ప్రవేశించుచున్నాము. ఇప్పుడు నమ్మకానికి విశ్వాసానికి సంబంధం ఉంది, అయితే మన ఆలోచనతోనూ సంబంధం ఉంది. నేను కానీ దేవుడు దీని మీద ఉన్నాడని, దీన్ని కేర్ తీసుకుంటాడని ఆలోచించుకుంటే నిజంగా దేవుణ్ణి నేను నమ్మడం లేదు. దాని సంకల్పంతో ఆలోచించగలను. ఆ ఆలోచన మనసులోకి వచ్చే వరకు వెయిట్ చేయనవసరం లేదు, ఆలోచించగలను. నా జీవితంలో అది ఎలా కనిపించినా సరే దేవుడు కార్యం చేస్తున్నాడని నమ్ముతాను. ఇలా చెప్పడం నాకెంతో ఇష్టం. అదెలా కనిపించినా నాకు అనవసరం, దేవుడు క్రియ చేస్తున్నాడని నమ్ముతాను. తెలుసా మీకు, సడన్గా పదోన్నతి కలిగినప్పుడు దాని అర్థం ఆ నిమిషంలో ఆ పరిస్థితి మీద దేవుడు సడన్గా కార్యం చేయాలని నిర్ణయించుకున్నాడని కాదు. అంతవరకు ఆయన చేస్తూనే ఉన్నాడు. అప్పుడు ఒకసారి సడన్గా పదోన్నతి కలుగుతుంది. అందరం ప్రాక్టీస్ చేద్దామా? చెప్పండి, దేవుడు క్రియ చేస్తున్నాడు ఇప్పుడే నా జీవితంలో. అది మంచిగా లేదా? ఇప్పుడు జగత్ పునాది వేయబడినప్పుడే ఆయన <laughs> కార్యాలన్నీ సంపూర్తి అయి ఉన్నాయి. నాకు అది ఇష్టం తెలుసా. దేవుడు ఏదైనా చేసేంత వరకు మనం వెయిట్ చేయడం లేదు, అది ముందే చేయబడింది. మనం చేయవలసింది ప్రార్థించడమే, దాన్ని విశ్వాసంతో పొంది కనిపించేంత వరకు మంచి వైఖరిని ఉంచుకోవడమే. కమాన్, మళ్ళీ చెప్తాను, మనం ప్రార్థించాలి, మంచి వైఖరిని ఉంచుకోవాలి, విశ్వాసంతో ఉండి నమ్మాలి, పదోన్నతి వచ్చేంత వరకు ఆయన కార్యం చేస్తున్నాడని. దేవుని నుంచి ప్రతిదీ విశ్వాసం మరియు సహనంతో వస్తుంది. కేవలం విశ్వాసంతోనే పొందము. ప్రార్థించాలి, ఆ తర్వాత నిరీక్షించాలి. నేను ప్రామిస్ చేయగలను మీరు ప్రార్థించి వెయిట్ చేయాలి అని.
ప్రార్థిస్తే మనం కేవలం ప్రార్థించి పొందగలిగితే దేవుణ్ణి నమ్మడానికి మనకు ఎలాంటి సమస్య ఉండదు. అయితే ప్రార్థించినప్పుడు నిరీక్షిస్తాం, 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 నిరీక్షిస్తాం. అయినా ఏమీ జరిగినట్లు కనిపించదు. అదుగో అప్పుడే శత్రువు మన మనసులో ఇలాంటి విషయాలు నింపడానికి ట్రై చేస్తాడు. చూసా, దేవుడికి నువ్వంటే ప్రేమ లేదు, పాపంలో ఉన్నావు, ఏదో తప్పు చేశావు, తెలుసా నీకు ఇది ఎన్నటికీ జరగదు. అదుగో అప్పుడే మీరు మీ చిన్న మధురమైన నోటిని విప్పాలి. కమాన్, విప్పి మీరిలా అనాలి, దేవుడు ఇప్పుడు నా జీవితంలో కార్యం చేస్తున్నాడు, దేవుడు నాకు వాగ్దానం చేసినవన్నిటినీ పొందుతాను. దేవుణ్ణి నమ్మడం వల్ల మనం విశ్రాంతిలోనికి వెళతాం. తెలుసా, విశ్రాంతి అంటే పనిని ఆపడం కాదు, పని చేస్తూ విశ్రాంతిని తీసుకోవడం. ఎవరు అన్నారు మీరు బోధించేప్పుడు రిలాక్స్డ్గా ఉంటారని? అవును నిజమే, ఎందుకంటే పని చేస్తున్నాను. అయితే పని చేస్తున్నప్పుడు దేవుని విశ్రాంతిలో ఉంటాను. నా నోటి నుంచి తర్వాత వచ్చే ప్రతి పదం కోసం ఆయన్ని నమ్ముతాను. అవును, అధ్యయనం చేసి సిద్ధంగా ఉన్నాను, ఎంతో శ్రమ పడ్డాను, ఎన్నోసార్లు ఈ విషయాలను మళ్ళీ మళ్ళీ చదివాను. అయితే తర్వాత నోటి నుంచి చెప్పడానికి ఏమొస్తుందో తెలీదు. అందుకే దేవుణ్ణి నేను నమ్ముతాను, సహాయం కొరకు దేవుణ్ణి నమ్ముతాను, ప్రజలు వస్తారని నమ్ముతా, రక్షణ కొరకు కానుకలు బాగా ఉండాలని. మనం చేసే ప్రతి దానికి దేవుణ్ణి కానీ నమ్మితే మనం విశ్రాంతిలో చేయగలం. ఇప్పుడు నేను ఇక్కడ ఉండి మీరు నా గురించి ఏమనుకుంటారని చింతిస్తే, ఎవరో రారని భయపడితే, ఇంటికి విరిగిన మనసుతో వెళ్తామనుకుంటే, దీనికి భయపడుతూ దానికి భయపడుతూ అంటే ఎంతో దుఃఖంలో ఉంటాను. బోధించడం ఆరంభించిన మొదట్లో ఎంతో అభద్రతలో ఉండేదాన్ని. నేను చెప్పేది ఏమిటంటే, అక్కడున్న ఎవరైనా ఆలోచించినా లేదా వాచ్ని చూసుకున్నా లేచి వెళ్తున్నా బాధ కలిగేది. ఎందుకంటే నేనంటే వారికి ఇష్టం లేదని అపవాది ఒప్పిస్తాడు. మీకు విషయం చెప్తాను, నేను బయటకు పనిచేస్తున్నా, లోపల పనిచేస్తున్నాను. అదొక సమస్య ఏం కాదు. మీరు బాహ్యంగా పని చేయవచ్చును, శ్రమ పడవచ్చును, లోపలగా విశ్రాంతిలో ఉంటే. కమాన్, ఎవరైనా చెప్పేది వింటున్నారా? మీరు కానీ లోపల విశ్రాంతిలో ఉంటే బాహ్యంగా ఇంకా ఎక్కువగా శ్రమ పడినా మీరు అలసిపోరు. ఆమేన్.